సార్, ప్రజల్లో వాదన ఒకటి ఏముంది సార్ అంటే, అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు మద్దతు ఇస్తుర్రు. అందరు మద్దతు ఇయ్యంగా మరి బీసీలకు న్యాయం ఎందుకు జరుగుతలేదు సార్ అని ప్రజల్లో ఒక క్వశ్చన్ సార్ ఇది.
అదే నిన్న బంద్లో ఇది స్పష్టంగా మాకు కూడా కనిపించింది. మీరే బాధ్యులు అంటే మీరే బాధ్యులు, మీరే దీనికి వీళ్ళనంటే నువ్వే చేయలేదంటే నువ్వే చేయలేదని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఆ పార్టీల వైఖరి అంతా బంద్ కార్యక్రమాన్ని ఈ రకంగా వాళ్ళు ఉపయోగించుకున్నారు. జరగనియండి, చర్చ మంచిదే. నేననేది ఏంటంటే అన్ని పార్టీలు ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా అన్ని బాధ్యతలే. ఇంట్లో ఏ ఒక్కరిన 50 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కూడా బాధ్యత వహించాలి. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కేంద్రంలో వచ్చినటువంటి బీజేపీ పార్టీ కూడా వచ్చిన తర్వాత బీసీలకు అయితే మొన్న ఆశ్చర్యకరం ఏంటిది అని అంటే సెన్సస్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నంత కాలం కాలేదు. ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్ నిర్ణయం చేయటం జరిగిందో సెన్సస్ ఒకటి ఇప్పుడు క్లియర్ అయిపోయింది. బీసీల సెన్సస్ కొంత అయింది. కానీ ఇప్పుడు ఈ బీసీలకు 50% దాటొద్దు అనే నిర్ణయానికి సంబంధించి, పరిమితికి సంబంధించి దానికి పరిష్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా కనుక్కోవటం లేదు. దాన్ని నేను ఇట్లా పరిష్కారం చేస్తాను అని చెప్పటం లేదు. కాబట్టి ఇప్పుడు దాన్ని పరిష్కారం చేయటం కోసమే ఇప్పుడు మేము వివిధ పార్టీల దగ్గరికి వెళ్ళటము, వాళ్ళతోటి మాట్లాడటం, ఈ సమస్య తీవ్రతను చెప్పటము, దీనివల్ల ఎంతవరకు కలిసి వస్తాయి అనేది మరి ఇప్పుడు అసలు విషయం బయటపడుతుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు నిందించుకుంటున్నారు కదా. రేపు మేము బీసీ జేఏసీ ద్వారా బీజేపీని కలిసినప్పుడు వాళ్ళ నోటి నుంచి ఎలాంటి మాటలు వస్తాయి, సహకారం ఎంత ఉంటుందని తేలిపోతుంది. కాంగ్రెస్ పార్టీ దగ్గరికి కూడా మేము ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు మాకు మాట ఇవ్వటం జరిగింది. మేము రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్న తీవ్రతను మేము చెప్తాము, బీసీలకు న్యాయం జరిగే విధంగా చేస్తాము అని చెప్పటం జరిగింది. మేము వారిని బంద్కు సహకరించమని వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా పాజిటివ్గా మాట్లాడారు. కాబట్టి మేము రాహుల్ గాంధీ గారిని కలిసినప్పుడు ఆయన నోటి నుంచి మరి ఆయన దాదాపు 240, 230 సీట్లకు పైగా ఎంపీ సీట్లు ఉన్నాయి. అది బలమైన కూటమే. బీజేపీ కొద్దిగా మార్జిన్గా 5-10 సీట్లతోటి టీడీపీ మద్దతుతోటి బయటపడింది. కానీ అసలు చాలా నువ్వు అంటే నేను అన్నట్టుగా వాళ్ళు పోటీగా వచ్చినటువంటి పరిస్థితి. అన్ని ఎంపీ సీట్లు ఉన్నప్పుడు రాహుల్ గాంధీ గారిని నిలదీస్తే అధికార పార్టీ దిగి రావాల్సిందే. కాబట్టి వీళ్ళ వైఖరి నువ్వంటే నువ్వే కారణం అని నిన్న బంధులో చెప్పుకున్నావు. కానీ ఇప్పుడు రేపు మేము వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళ నోటి గుండా ఎలాంటి మద్దతుకు వస్తారు, ఎంత నిజాయితీగా చేస్తారు అనేది మేము స్పష్టంగా అది ప్రజలకు కూడా తెలవటానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటిది అని అంటే అన్ని రాజకీయ పార్టీలు గత 70 సంవత్సరాల నుంచి మేము చూశాము, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది చెప్పండి? అసలు ఎక్కడ న్యాయం చేసింది వాళ్లకు? ముఖ్యమంత్రి పదవులు ఎన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ? అదేవిధంగా బీజేపీ కూడా ఎన్ని అన్యాయం చేసింది బీజేపీ పార్టీ కూడా. కాబట్టి అన్ని మోసం చేయటానికే ప్రయత్నం చేయటం జరిగింది. కాబట్టి
మీరు ఇచ్చిన బంద్లో ఇప్పుడు వాళ్ళు ఒకరి మీద ఒకరు తీసించుకుంటారు కాబట్టి ప్రజలందరూ గమనిస్తారు దాన్ని.
అవును. కాబట్టి ఇప్పుడు ఈ రిజర్వేషన్ల అంశానికి సంబంధించే కాదు, ఈ రిజర్వేషన్ల అంశానికి సంబంధించే ఒకరిని మీద ఒకరిని నిందించుకోవటం కాదు. మరి గతంలో కమ్యూనిస్టు పార్టీలు కూడా, సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు కూడా మరి బీసీలకు ఎందుకు నాయకత్వ స్థానాలను ఇవ్వలేకపోయినాయి? ఎందుకు ఇచ్చిన గెలిచిన 3-4 ఎమ్మెల్యే టికెట్లలో కూడా బీసీలకు ఎందుకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేకపోయాయి? ఎందుకు ఇంతకాలం పట్టింది బీసీల సమస్యను గుర్తించడానికి? కమ్యూనిస్టు పార్టీలకు ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది? ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి కష్టజీవుల పక్షాన బీసీలు కూడా కష్టజీవులే అని వాళ్ళు గుర్తిస్తున్నారు. అంటే ఏంది, వీళ్ళు కూడా ఇంతకాలం గుర్తించకపోవటం కూడా అన్యాయం జరిగినట్టే కదా. కాంగ్రెస్ పార్టీ అయితే ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రాలో కానీ దేశంలో ఎక్కువ మంది ఓసీలకే మంత్రి పదవులు ఇచ్చింది, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది, అదేవిధంగా అన్ని ఇచ్చి అన్యాయం చేసింది, నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వటం లేదు. కాబట్టి వాళ్ళు కూడా ఇంతకాలం మోసం చేసినట్టే కదా. కాబట్టి బీజేపీ కూడా మరి అనేక సందర్భాల్లో మంచి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. బీజేపీ కూడా అగ్రకులాలకు చాలాసార్లు వాళ్ళకు అనుకూలంగా ఉన్నట్టుగా ఉంది. కాబట్టి ఇవి అన్నీ ఏదో సందర్భంలో మోసం చేసినాయి కానీ ఇప్పుడు రియలైజ్ అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళలో కొంత మార్పు వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మేము ఇప్పుడు అన్ని పార్టీల వైఖరి ఇప్పుడు బయటపడుతుంది. ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు ఏదో ఒకటి తాడో పేడో తేల్చాల్సిందే అనేది మా ఉద్దేశం.